జిల్లాలో భయంకరమైన రోడ్డు ప్రమాదం, లారీ బస్సు ఢీకొట్టిన ఢీకొట్టి పలువురు గాయాలైన సందర్భంలో మా విశ్వవిద్యాలయానికి చెందిన ముగ్గురు విద్యార్థినులు మరణించినారని చెప్పడానికి చింతిస్తున్నాను. మొదటి అమ్మాయి B E Saipriya, third year B Sc M S D S. వాళ్ళ ఓన్ సిస్టర్ ఈ Nandini, first year BCom student, మా దగ్గర చదువుతున్నారు. వీళ్ళు మరణించారు. తర్వాత Muskan, B Sc M P C I S third year, ఈ అమ్మాయి కూడా తాండూరు. వీళ్ళు ముగ్గురు కూడా తాండూరు వాసులు. వీళ్ళు మరణించారని చెప్పడానికి చింతిస్తున్నాను. దేవుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు శక్తి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఈ సాయిప్రియ ఈ ఈ సాయిప్రియ అండ్ ముస్కాన్ వీళ్ళు హాస్టల్ స్టూడెంట్స్. ఈ నందిని డే స్కాలర్.
మరి ఇప్పుడు హాలిడే.
తెలిసింది. అంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా కన్ఫర్మ్ చేయాలంటే చేస్తా.
ముగ్గురు పెళ్లి కదా వీళ్ళిద్దరు.
సండే కనుక ఊరికి వెళ్ళారు.
అంతా హాస్టల్ ఉంటారు.
ఈ ఈ ముగ్గురు అమ్మాయి ఇద్దరు ముగ్గురు అమ్మాయిల్లో ఇద్దరు అమ్మాయిలే హాస్టల్లో ఉంటారు. ఇంకొక అమ్మాయి డే స్కాలర్. మా first first year day scholar.
First year day scholar.